Gayatri Sairam ఛానల్కి స్వాగతం. వైశాఖ పురాణం రెండవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వైశాఖ మాసంలో చేయవలసిన దానాలు, వాటి ఫలితాలు నారద మహర్షి అంబరీష మహారాజుతో మళ్ళీ ఇట్లా చెప్పసాగారు. అంబరీష మహారాజా వినండి. విష్ణు ప్రీతికరం అవడం చేత ఈ మాసాన్ని మాధవ మాసము అని కూడా అంటారు. వైశాఖ మాసంతో సమానమైన మాసము, కృతయుగంతో సమానమైన యుగము, వేదముతో సమానమైన శాస్త్రము, గంగా నదితో సమానమైన తీర్థము లేవు. అలాగే జలముతో కూడిన దానముతో సమానమైన దానమును, భార్య వలన కలుగు సుఖముతో సమానమైన సౌఖ్యమును, ప్రయత్నం వలన కలిగే ధనముతో సమానమైన సంపద, జీవించుట కంటే ఇతరమైన ప్రయోజనాలు లేవు. ఉపవాసంతో సమానమైన తపము, దానము కంటే ఇతర సుఖమును, దయతో సమానమైన ధర్మమును, కండ్లతో సమానమైన కాంతి కూడా లేవు. భోజనం వలన కలిగే సంతృప్తితో సమానమైన తృప్తి, వ్యవసాయంతో సమానమైన వాణిజ్యము, ధర్మముతో సమానమైన మిత్రుడు, సత్యముతో సమానమైన కీర్తి వేరొకటి ఉండనే నేరదు. ఆరోగ్యముతో సమానమైన అభివృద్ధి, శ్రీ మహావిష్ణు సముడైన రక్షకుడు, వైశాఖ సమమైన మాసము లేవు అని కవులు వర్ణిస్తూ ఉంటారు. శేషసాయి అయిన శ్రీ మహావిష్ణువుకు వైశాఖ మాసం మిక్కిలి ప్రియమైన మాసం. ఇటువంటి మాసంలో వ్రతము ఆచరించకుండా వ్యర్థముగా కాలం గడిపిన వాడు ధర్మహీనుడవటమే కాకుండా సర్వ పాపముల చేత చుట్టబడి వెంటనే పశుపక్ష్యాది జన్మల్ని పొందుతాడు. ధర్మాలని ఆచరించే వారి యందు గరిష్ఠుడవైన ఓ అంబరీష మహారాజా, ఇంకా విను. మానవ జన్మనెత్తి వైశాఖ మాసంలో వ్రతశూన్యముగా స్నానరహితంగా కాలము గడిపిన నరుడు చేసే సమస్త యజ్ఞాది కర్మలు కూడా వ్యర్థమే. వైశాఖ మాసంలో జరిపే వ్రతమందు ఉపయోగించే పుష్ప ఫలాదులు కూడా విష్ణులోక ప్రాప్తిని పొందుతాయి అనడంలో సందేహమే లేదు. ఈ లోకంలో అనేకమైన సంపదలు, అనేకమైన వ్రతాలు, చరిత్రలు ఉన్నాయి. అవన్నీ కూడా మానవుడికి మరలా జన్మను కలగచేసి శరీరాయాసాన్ని కలుగచేసేవిగానే ఉన్నాయి. వైశాఖ మాసంలో ప్రాతకాలంలో సూర్యుడు మేషరాశి యందు ఉండగా స్నానమాచరించిన వారికి తిరిగి జన్మ కలగదు. ఎన్నో రకాల దానాలు చేస్తే వచ్చే పుణ్యము, సర్వతీర్థాల యందు స్నానం చేస్తే వచ్చే పుణ్యము వైశాఖ మాసంలో జలదానం మాత్రం చేసినంతటనే వస్తుంది. ఆ విధంగా పుణ్యప్రదమైన సంపద పొందాలి అనే ఆశ ఉండి జలదానం చేయగల శక్తి లేని వాళ్ళు ఇతరులనైనా సరే ప్రోత్సహించి చేయించాలి. జలదానం అన్ని దానాల్లోకి మిక్కిలి శ్రేష్టమైంది. పూర్వము త్రాసులో జలదానమును ఒక పక్కన, సమస్తమైన ఇతర దానాలని రెండవ పక్కన ఉంచి తూచితే జలదానమే ఎక్కువగా తూగేదట. బాటసారులు ప్రయాణం చేసే మార్గమధ్యంలో చలివేంద్రాలు ఏర్పరిచి వైశాఖ మాసంలో ఎవరైతే జలాన్ని తాగడానికి ఇచ్చి దాహం తీర్చుతారో అతడు సత్పురుషుడై తన వంశంలో పుట్టిన కోటి తరాల వారిని ఎటువంటి దుర్గతులు పొందే భాగ్యం ఉన్నా సరే తరింపచేసి విష్ణులోకాల్ని పొందేలా చేయగలుగుతాడు. ఆ విధంగా చలివేంద్రం ఏర్పరచడం దేవతలకు, పితృదేవతలకు, మునీశ్వరులకు మిక్కిలి సంతోషాన్ని కలిగిస్తుంది. ఇందులో సందేహమే లేదు. మార్గాయాసంలో శోషించి దప్పిక చేత తాపం చెంది వచ్చిన బాటసారులకు జలదానం చేసి సంతోషింపచేస్తే సర్వదేవతలు ప్రీతి చెంది వరాలను ఇస్తారు. ఇది నిస్సంశయముగా సత్యము సుమా. దప్పిక గలవాడు నీటిని కోరుతాడు, ఎండబాధన పడినవాడు నీడ కోరుకుంటాడు, చెమట పట్టినవాడు విసురుకోవడానికి విసినికర్ర కోరుకుంటాడు. వైశాఖ మాసంలో కుటుంబ సహితుడైన బ్రాహ్మణులకు జలాన్ని, గొడుగుని, విసనకర్రలని దానమియ్యాలి. నీటితో నిండిన కుంభాన్ని దానమియ్యాలి. ఈ విధంగా దానం చెయ్యని వాడు చాతక పక్షియే జన్మిస్తాడు. చాతక పక్షి నేల మీద ఉండే నీళ్లు తాగనే తాగదు. వర్షం పడుతున్నప్పుడు మాత్రమే వాన చినుకుల్ని నోరు తెరిచి పట్టుకొని మింగుతుంది. మన సాంప్రదాయం ప్రకారం చెప్పాలంటే ఈ పక్షి కేవలం తొలకరి వర్షం నీటిని తాగుతుంది. అలా ఒకసారి తొలకరి అయ్యాక మళ్ళీ తొలకరి వరకు వేరే నీళ్లే ముట్టదు. అందుకే అది తక్కిన ఋతువుల్లో దాహంతో అలమటిస్తూ ఉంటుంది. చాతక పక్షి భూస్పర్శ గల నీటిని తాగితే చనిపోతుంది అని కవులు చెప్తూ ఉంటారు. కనుక ఎవరైతే దాహపీడితులైన వాళ్ళకి చల్లటి నీళ్లని ఇచ్చి క్షమింపచేస్తారో అట్టి వాళ్ళు ఆ కర్మ చేత అనేక వేల రాజసూయ యాగాలు చేసినందువలన కలిగే ఫలితాన్ని పొందుతారు. ఎవరైతే ఎండ వేడిమి చేత తాపాన్ని పొంది ఆయాసపడుతూ ఉంటారో వాళ్ళకి విసనకర్ర చేత విసిరి తాపోపశమనం చేస్తే అట్టి వాళ్ళు ఆ కార్యం చేత పాప విముక్తులై గరుత్మంతుని స్వరూపాన్ని పొంది మూడు లోకాలందు సంచరిస్తారు. వైశాఖ మాసంలో బ్రాహ్మణులకు విషనకర్రని దానం చెయ్యని వాడు అనేక వాయురోగాలతో బాధపడి అంత్యంలో నరకాన్ని పొందుతారు. మార్గాయాసం చేత అలసిపోయిన బ్రాహ్మణులకు వస్త్రముతోనైనా సరే ఏ మానవుడైతే విసురుతూ తాపాన్ని తీరుస్తాడో అతడు సమస్త పాపాల నుండి విముక్తుడై విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. ఏ మానవుడు పరిశుద్ధాత్మతో తాటాకుల విసనకర్రనైనా సరే వైశాఖ మాసంలో దానమిస్తాడో అట్టి వాళ్ళు సమస్త పాపాల నుండి విడవబడి బ్రహ్మలోక ప్రాప్తిని పొందుతారు. అంతటి పుణ్యవంతమైనది, ఆయాసాన్ని తాపాన్ని పోగొట్టేది అయిన విసనకర్రని వైశాఖ మాసంలో ఏ మానవుడైతే దానం చేయకుండా ఉంటాడో అతడు నరలోకంలో పాపాన్ని అనుభవించి ఈ భూలోకంలో మహాపాపి అయి పుడతాడు. ఓ అంబరీష మహారాజా, ఆధ్యాత్మిక, అధిదైవిక, అధిభౌతికములను దుఃఖాలను పోగొట్టుకోవడానికి సర్వ విధాల చేత మానవుడు ప్రయత్నించి గొడుగును దానమియ్యాలి. విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసంలో గొడుగును దానమివ్వని నరుడు నీడలేని వాడై పాపయుతమై పిశాచమై భూలోకంలో జన్మిస్తాడు. వైశాఖ మాసంలో కాలిజోళ్లు దానం ఎవరు చేస్తారో ఆ పుణ్యాత్ముడు యమదూతలను తోసివేసి విష్ణులోకాన్ని చేరగలుగుతాడు. మాధవ ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో కాలి చెప్పులు ఎవరు దానమనిస్తారో అతడు ఈ లోకంలో కష్టాలను పొందక పరలోకంలో సుఖాలని పొంది నరకాన్ని పొందడు. పాదుకలు కావాలి అని వాంఛ కలిగిన బ్రాహ్మణునకు పాదుకలను దానమిచ్చిన వాడు కోటి జన్మల వరకు భూలోకంలో రాజుగా జన్మిస్తాడు. ఇక అనాథలకు మార్గంలో ఆయాసాన్ని శ్రమని పోగొట్టే విధంగా మందిరాన్ని కట్టించి బాటసారుల యొక్క శ్రమను తగ్గించే మానవుడు పొందే పుణ్య విశేషాన్ని చెప్పడానికి బ్రహ్మకైనా అలవి కాదు. మధ్యాహ్న సమయంలో అతిథిగా వచ్చిన విప్రునికి భోజనం పెట్టిన వాని ఫలితము బ్రహ్మకైనా చెప్పడానికి శక్యం కాదు. ఓ మహారాజా, అన్నదానము అన్ని దానముల కంటే వెంటనే మనుష్యులను తృప్తిపరుస్తుంది. కనుక మూడు లోకాలందు కూడా అన్నదానంతో సమానమైన దానమే లేదు. దారిలో అలసిపోయి శ్రమ చెందిన విప్రుడికి కుశలం అడిగి సమ్మానపూర్వకంగా భోజనం పెడితే వారి పుణ్యాన్ని చెప్పడానికి బ్రహ్మదేవుడికైనా శక్తి చాలదు. భార్య, సంతానము, ఇల్లు, వస్త్రము, భూషణము, నగలు ఈ మొదలైనవన్నీ ప్రేమను కలిగిస్తాయి. అయినప్పటికీ ఆకలి బాధతో ఉన్న వానికి ఇవన్నీ కూడా పరమ అసహ్యకరాలుగా ఉంటాయి. భోజనం చేసి సంతుష్టుడైన వానికి పైన చెప్పుకున్నవన్నీ ప్రీతిదాయకాలు అవుతాయి. అందుచేత ప్రపంచంలో అన్నదానంతో సమానమైన దానము ఇంకొకటి లేదు, ముందు ఉండబోదు కూడా. వైశాఖ మాసంలో ఎండ వేడిమి చేత తాపాన్ని పొంది అలసిపోయి వచ్చిన విప్రునికి అన్నం పెట్టి ఆదరించని మానవుడు ఈ లోకంలో పిశాచమైనట్టి తన మాంసాన్ని తానే భుజిస్తాడు. కాబట్టి శక్తిని అనుసరించి విప్రులకు వైశాఖ మాసంలో అన్నదానం చేయాలి. మనుషులు తల్లిదండ్రులనైనా మరవగలరు కానీ అన్నం పెట్టి ఆదరించిన వారిని మరవలేరు. కనుక త్రిలోకవాసులందరూ కూడా అన్నదానమే సర్వోత్తమమైన దానము అని కొనియాడుతున్నారు. ఈ ప్రపంచంలో జన్మనిచ్చిన తల్లిదండ్రులు సామాన్యులు మాత్రమే అవుతారు. అన్నాత్రులకు ఎవరైతే అన్నం పెట్టి పోషిస్తారో అటువంటి వారు నిజమైన తల్లిదండ్రులు అని విద్వాంసులు కూడా చెబుతారు. కనుక ఓ శత్రువుల్ని జయించగల అంబరీష మహారాజా, ఈ విషయం గట్టిగా గుర్తుంచుకో. ఎవరైతే అన్నదానం చేస్తారో అట్టి వారి యందు సమస్తమైన తీర్థాలు, సర్వదేవతలు, సర్వవిధ ధర్మాలు నిలిచి ఉంటాయి. అంటే అన్నదానం చేసిన వాడికి సర్వతీర్థాలలో స్నానం చేసిన పుణ్యము, సర్వదేవతలని పూజించిన ఫలము, సర్వధర్మాలని ఆచరించిన ఫలము కలుగుతాయి అని అర్థం. ఇంతటితో వైశాఖ పురాణం రెండవ అధ్యాయం సంపూర్ణం.